రెండు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు రోజులుగా జోరు వానలు కురుస్తున్నాయి. మరో వారం రోజులు ఇలాంటి పరిస్థితే ఉంటుందంటోంది వాతావరణ శాఖ. కొద్ది రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా కూడా జోరు వానలు కురుస్తున్నాయి. ఈసారి జూన్ నెల ప్రారంభం నుంచే వర్షాలు కురవడం మొదలయ్యాయి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాతం ఆశించిన మేర నమోదు కాలేదు. అయితే జూలైలో మాత్రం జోరు వానలు కురుస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే రెండు మూడు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ నెల పంతొమ్మిది వరకు అంటే శుక్రవారం వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందని, తర్వాత మూడు రోజులు పొడి వాతావరణం ఉండి అక్కడక్కడ జల్లులు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ఈ క్రమంలో తాజాగా జూలై పదిహేడు బుధవారం నాడు తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. అంతేకాదు పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెయిన్ అలర్ట్ జారీ చేసింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పుకువచ్చారు అధికారులు. అలానే రేపటి నుంచి అంటే జూలై పద్దెనిమిది నుంచి మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు, కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉంది. జూలై పదహారున దక్షిణ ఒడిశా పరిసరాల్లో కేంద్రీకృతమైన అల్పపీడనం ప్రస్తుతం దక్షిణ ఛత్తీస్గఢ్కు సమీపంలో కేంద్రీకృతమై ఉంది. ఈ ఉపరితల ఆవర్తనం సగటున సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో నైరుతి దిశగా ఉందని చెబుతుంది వాతావరణ శాఖ. ఈ నేపథ్యంలో నేడు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఆ ప్రాంతాలు చూస్తే తూర్పు ఉత్తర తెలంగాణ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటోంది వాతావరణ శాఖ. ఈ జిల్లాల్లో పదకొండు పాయింట్ ఐదు నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందట. నేడు అంటే బుధవారం నాడు రాష్ట్రంలో ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, అలాగే నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, జనగాం, కొత్తగూడెం జిల్లాల్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. కుండపోత వర్షాలకు కూడా కొన్ని ప్రాంతాల్లో అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ఇక వర్షంతో పాటు భారీగా ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఉరుములు మెరుపులతో పాటు అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం ఉందంటోంది. ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడడం, కరెంట్ సరఫరా స్తంభించడం వంటివి జరగచ్చని, లోతట్టు ప్రాంతాల్లో వరద ముప్పు ఏర్పడడం వంటివి జరగవచ్చని, కనుక జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు.